Dear students and parents, so welcome to Dr. TCS Career Guidance. Students and parent, Indian Statistical Institutions. So వీటి గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ కాలేజీ గురించి మనము ప్రీవియస్గా అంటే దాదాపు ఒక 3 years back చెప్పాము. అప్పటి నుంచి చాలామంది మన తెలుగు స్టూడెంట్స్ అనేది ఇక్కడ జాయిన్ కావడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఎందుకు ఇక్కడ అన్నట్లయితే మీకు ఇక్కడ ఆల్రెడీ కనబడుతుంది కదా, కాలేజ్ ఫీజు is 0 అనమాట. ఇక్కడ ఎవరు జాయిన్ కావాలి ఏంటి అనేది కూడా మనం ఈ లైవ్లో డిస్కస్ చేద్దాము. మీరందరూ కూడా ఒకసారి అయితే దీన్ని చూస్తూ ఉండండి. అండ్ ఇప్పుడు చూడకపోయినా తర్వాత అన్నా కానీ పూర్తిగా చూడండి. అంటే మీకు సమగ్ర సమాచారం అనేది ఈ ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూషన్ గురించి అనేది ఇక్కడ మీకు దొరుకుతుంది. కాబట్టి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఎంత ఫీజు ఉంటుంది, మీకు ఎంత స్టైఫండ్ వస్తుంది, అదేవిధంగా మార్క్స్ ఎన్ని రావాల్సి ఉంటుంది, ఏ లొకేషన్స్లో ఉంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఇక్కడ మీకు అర్థమయ్యే అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా సో ఈ వీడియోని తప్పక చూసి సో నచ్చినట్లయితే లైక్ చేయండి అనమాట. సో ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి సో మనకి Kolkata is the head office అనమాట. సో కోల్కతా తర్వాత ఢిల్లీ అండ్ బెంగళూరు చాలా చోట్ల ఉన్నాయి. సో దాదాపు 10 ఇన్స్టిట్యూషన్స్ వరకు ఉన్నాయన్నమాట. బట్ చెన్నైలో CMI అని ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి 1931లో ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. సో ఎవరైతే ప్రొఫెసర్ ప్రశాంత చంద్ర వారి జ్ఞాపకార్థం పెట్టినటువంటి కాలేజ్ అనమాట. ఈ పబ్లిక్ యూనివర్సిటీ హెడ్ క్వార్టర్ వచ్చేసి కోల్కతాలో ఉందన్నమాట. సో ఇది వచ్చేసి అఫిలియేషన్ వచ్చేసి మనకి అసోసియేషన్ ఆఫ్ ఇండియన్ యూనివర్సిటీస్ యొక్క అఫిలియేషన్తో రన్ అవుతున్నటువంటి కాలేజ్ అనమాట ఇవన్నీ కూడా. ఓకే, సో ఇది వచ్చేసి మనకి brief discussion about Indian statistical institutions. అంటే బేసిక్గా ఇది వచ్చేసి మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూషన్ అనమాట. అయితే మరి ఇక్కడ అందిస్తున్నటువంటి కోర్సెస్ ఏంటంటే చూద్దాం. అంటే ఎస్పెషల్గా ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతుందో సో వారికి పనికొచ్చేటువంటి కోర్సెస్ ఏంటనేది నేను డిస్కస్ చేస్తాను. ఇక్కడ మనకు ఎంఎస్సి కోర్సెస్ ఉన్నాయి, పిహెచ్డి మ్యాథమెటిక్స్ ఇవన్నీ కూడా చేయొచ్చు. చాలామంది ఐఐటీస్లో బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఇక్కడ వచ్చి ఎంఎస్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు అనమాట. అటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఇవి. ఇక్కడ మీకు ఫస్ట్ వచ్చేసి బ్యాచిలర్ ఆఫ్ స్టాటిస్టిక్స్ ప్రోగ్రామ్ అనేది ఒకటి ఆఫర్ చేస్తున్నారు. సో ఇది మీకు ఖచ్చితంగా మీకు ఇంటర్మీడియట్ అయిపోయి ఉండాలన్నమాట. అంటే 10+2 అయిపోయి ఉండి మ్యాథ్స్ అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉన్నా లేకున్నా కానీ కంపల్సరీ సబ్జెక్ట్స్ వచ్చేసి మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ అనమాట. ఈ రెండు అయితే మీకు కంపల్సరీగా మీరు చదివి ఉండాలి. మ్యాథ్స్ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, 10+2 కంప్లీట్ అయి ఉండాలి. ఇది 3 years programme అనమాట. 3 years programme అని చెప్పేసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో దీని ప్లేస్మెంట్ ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను అనమాట. ఫస్ట్ ప్రోగ్రామ్ ఇక్కడ ఆఫర్ చేసేది బ్యాచిలర్ ఆఫ్ స్టాటిస్టిక్స్. ఓకే, ఇది మీరు అప్లై చేసుకోవచ్చు ఎవరైతే ఇయర్ ఇంప్లిమెంట్ కంప్లీట్ కాబోతున్నారో. ఎవరు అప్లై చేయాలనేది కూడా మీకు లాస్ట్లో నేను వివరిస్తాను క్లియర్గా.
సెకండ్ ప్రోగ్రామ్ వచ్చేసి మనకి బ్యాచిలర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అనమాట. స్టాటిస్టిక్స్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాచిలర్ ఆఫ్ మ్యాథమెటిక్స్. ఇది కూడా మీకు ఎలిజిబిలిటీ వచ్చేసి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీష్ అనేది మీరు ఖచ్చితంగా చదివి ఉండాల్సి ఉంటుంది. సో ఇది సెకండ్ ప్రోగ్రామ్. సో ఈ రెండింటికి ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిందనమాట. ఓకేనా? అయితే లాస్ట్ ఇయరే మనకి ఈ ISI ఏదైతుందో ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూషన్ అనేది మనకి BSDS అనమాట. అంటే Bachelor of Statistics and Data Science అనేటువంటి కోర్సుని లాంచ్ చేసింది అనమాట. దీనికి ఇంకా ఓపెనింగ్స్ కాలేదు, ఇంకా టైం ఉంది. అంటే ఇక్కడ not only 3 years program, we are having 4 years program also. So last year launch అయిందనమాట. అది ఫస్ట్ టైం మనం ఛానల్లో చేయడం అనేది జరిగింది. ఈ 4 years programme కూడా లాస్ట్ టైం చాలామంది స్టూడెంట్స్ మంచి ఇన్స్టిట్యూషన్లో సీట్ రాని వాళ్ళందరూ కూడా ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా థర్డ్ ప్రోగ్రామ్ ఏదైతే మనం ఇప్పుడు డిస్కస్ చేసామో అదే Bachelor of Statistics and Data Science. So this is equal to the data science, BTech in data science అనమాట. అంతకంటే బెటర్ అనే చెప్పుకోవాలి మనము, ఎందుకంటే ఇన్స్టిట్యూషన్ ఎక్కడ చదువుతున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. దీని కోర్సు కూడా మనకి ఇక్కడ 4 years అనమాట. ఈ కోర్సు యొక్క డ్యూరేషన్ వచ్చేసి మనకి 4 years. దీనికి కూడా మీరు ఇంటర్మీడియట్ ఎవరైతే ఇప్పుడు కంప్లీట్ చేయబోతున్నారో మీరు ఇక్కడ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోతే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎంత 75% అదా ఇదా అని ఏమి ఇవ్వలేదు మీకు. సో కాబట్టి ఇది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. ఓకేనా? ఈ 4 years programme కాకపోతే అప్లై చేయడానికి ఇంకా టైం ఉంది, అది లాస్ట్లో మీకు చెప్తా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది. ఇది మూడో ప్రోగ్రామ్ అనమాట. ఓకే, ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి బ్యాచిలర్ ఆఫ్ స్టాటిస్టిక్స్, సెకండ్ వచ్చేసి బ్యాచిలర్ ఆఫ్ మ్యాథమెటిక్స్, మూడోది వచ్చేసి Bachelor of Statistical and Data Science అనమాట ఈ ప్రోగ్రామ్. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మీరు ఏదైతే ఈ 4 years programme ఉందో ఈ 4 years programme మీరు థర్డ్ ఇయర్లో వెళ్ళిపోదాం అనుకున్నా కానీ వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మీకు థర్డ్ ఇయర్ అయిపోయిన తర్వాత Bachelor of Statistics and Data Science అనేది థర్డ్ ఇయర్ 3 years programme తీసుకొని మళ్ళీ మీరు ఎంఎస్ ప్రోగ్రామ్కి ఇంటిగ్రేటెడ్ దాన్ని కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు మేము 4 years programme చేసుకుంటా అనుకున్నా కానీ ఈ హానర్స్ డిగ్రీ అనేది కూడా మీకు ఇస్తారనమాట. సో రెండు వైపులా మీకు ఎగ్జిట్ ఆప్షన్ అనేది ఉందన్నమాట. ఇక్కడ ఇచ్చాడు, there is an exit option after 3 years with a Bachelor of Statistics and Data Science degree. A student will be eligible for applying to the Mass Statistics program, Master of Statistics program of the institute after completion of 3 years. అంటే ఇక్కడే మళ్ళీ మీరు ఇంకొక ప్రోగ్రామ్ ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు అటువైపు ఇంట్రెస్ట్ ఉన్నట్టు. లేదు 4 years అవుతా అన్నట్లయితే మీకు హానర్స్ డిగ్రీ అనేది ఇస్తారనమాట. ఒక 1 year extra చదివినట్లయితే మీకు ఎంఎస్ ప్రోగ్రామ్ అనేది కూడా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి సో ఇది కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది 28th నుంచి మనకి స్టార్ట్ అయింది అప్లికేషన్ అనేది. మరి ఎన్నెన్ని సీట్స్ ఉన్నాయి, మనం ఎక్కడెక్కడ ఏ కాలేజీలో అనుకున్నట్లయితే బ్యాచిలర్ ఆఫ్ స్టాటిస్టిక్స్ వచ్చేసి మనకి కోల్కతాలో ఉంది, బ్యాచిలర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ వచ్చేసి మనకి బెంగళూరులో ఉంది, నెక్స్ట్ వచ్చేసి ఈ బిఎస్డిఎస్ కోర్స్ ఏదైతే ఉందో ఈ కోర్స్ మాత్రము 3 చోట్ల ఉందన్నమాట. ఒకటి కోల్కతా, 2 ఢిల్లీ, 3 బెంగళూరు. ఎక్కడొచ్చినా మీరు తీసుకోవచ్చు. బట్ 25, 25, 25 సీట్స్ మాత్రమే ఉంటాయి ప్రతి ఇన్స్టిట్యూషన్లో. ఏది ఈ బిఎస్డిఎస్ 4 years programme అనేది మొత్తం టోటల్గా మీకు 75 సీట్స్ మాత్రమే ఉంటాయి అన్నమాట. మరి స్టైఫండ్ వస్తుందా, ఫీజు ఏందని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంత్లీ ఒక 3000 స్టైఫండ్ అనేది ఇస్తారనమాట వీళ్ళు. ఓకే, బట్ అటెండెన్స్ అనేది కంపల్సరీగా మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. 75% ఆఫ్ the attendance అనేది మీరు ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి, లేకపోతే మీకు స్కాలర్షిప్ రాదు. మరి ఫీజు ఎంత ఉంటుంది అనుకున్నట్లయితే ఏదైతే statistics and mathematics 3 years program ఉందో ఆ ప్రోగ్రామ్కి మాత్రం మీకు ఎటువంటి ఫీజు లేదు. కానీ ఏదైతే మీరు 4 years programme చదువుదాం అనుకుంటున్నారో, బిఎస్డిఎస్ అనేటువంటి ప్రోగ్రామ్ చదువుతున్నారో దానికి మాత్రం మీరు ఫీజు పే చేయాలి. సెమిస్టర్కి 1,00,000 రూపాయలు. మీకు ఏదో హెడ్డింగ్స్ పెట్టేసి జీరో ఫీజు అని చెప్పడం కాదు, కొన్ని కోర్సెస్కి ఇక్కడ ఫీజు ఉంటుంది. ఆ కోర్స్ 4 years programme అయితే ఉందో అంటే సంవత్సరానికి మీరు 2 లక్షలు అనేది పే చేయాలన్నమాట. పర్ సెమిస్టర్ 1 lakh rupees ఉంటుంది. ఓకేనా? సో అది గుర్తుపెట్టుకోవాలి. బిఎస్డిఎస్ 4 years ప్రోగ్రామ్కి సెమిస్టర్కి 1,00,000 రూపాయల ఫీజు ఉంటుంది. హాస్టల్ ఫెసిలిటీ ఉండదు, మీకు ఎటువంటి స్టైఫండ్ ఉండదు. But bachelor of statistics and bachelor of mathematics ఇక్కడ మీకు సీట్ వచ్చినట్లయితే మీకే డబ్బులు ఇస్తారు, జీరో ఫీజు అనమాట. ఇది క్లారిటీ తెచ్చుకోండి. ఓకేనా? మరి ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత ఉంది? 22 lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ ఉంది 14 lakhs per annum ఉంది. కాబట్టి ఈ ప్యాకేజ్ కూడా మీకు ఎంఎస్సి అంటే ఎవరైతే ఎంఎస్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ ఉందన్నమాట. బిఎస్ చేసిన వాళ్ళకన్నా కానీ ఎంఎస్ ఎవరైతే ఇక్కడ చేస్తారో, అందుకనే ఐఐటీస్లలో ఎన్ఐటీస్లలో బీటెక్ చేసి అక్కడ మంచి ప్లేస్మెంట్ స్టార్ట్ రాని స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎంఎస్ అనేది చేస్తూ ఉంటారు అనమాట. కాబట్టి ఇక్కడ ఏదైతే ఈ కంపెనీస్ ఉన్నాయో మీకు డిస్ప్లే ఉన్న కంపెనీస్ అన్నీ కూడా సాఫ్ట్వేర్ రిలేటెడ్ కంపెనీస్ అనమాట, డేటా సైన్స్ రిలేటెడ్ కంపెనీస్. కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ రిక్రూట్మెంట్ చేసుకుంటారు అనమాట. ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ ఇంత అనేది ఉంది. ఇక్కడ ఏమేమి రోల్స్ వస్తాయి అంటే ఇక్కడ చదివినటువంటి స్టూడెంట్స్కి మరి ఇది చదివేది మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్ కదా, బట్ ఇక్కడ మీకు డేటా సైంటిస్ట్ అనమాట. అంటే మీకు ఏదైతే డేటా సైంటిస్ట్ లాంటి రోల్స్ వస్తాయి ఇక్కడ 27.89% అనేది డేటా సైంటిస్ట్గా, రిస్క్ అనలిస్ట్గా అనమాట. స్టాక్ మార్కెట్స్ ఏమైనా ఉంటాయి వాటిల్లో కూడా జాబ్స్ వస్తాయి. ఇక్కడ 22%, అనలిస్ట్గా 11% జాబ్స్ ఉన్నాయి. ప్రొడక్ట్ డేటా సైంటిస్ట్గా ఒక 20% అనేది ఉంది. టెక్నాలజీ కన్సల్టెంట్ కూడా మీకు ఒక 16% అనేది ఇక్కడ జాబ్స్ అనేది, అంటే ఇటువంటి రోల్స్ అనేది స్టూడెంట్స్కి ఆఫర్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా హై పేయింగ్ జాబ్సే, మీరు గుర్తుపెట్టుకోవాల్సి అంటే ఇవన్నీ కూడా హై పేయింగ్ జాబ్స్ అనమాట.
ఓకేనా? మరి ఎక్కడ ఎలా ఉంటుంది ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అన్నట్లయితే మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ టైప్ ఒకటి ఉంటుంది, short answers type choice question ఉంటుంది, మూడోది ఇంటర్వ్యూ ఉంటుంది. ఎవరైతే ఇంటర్నేషనల్ మ్యాథ్స్ ఒలింపియాడ్ ఎవరైతే క్వాలిఫై ఉంటారో వాళ్ళకి మాత్రమే డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది అన్నమాట. బట్ ఎవరైతే మనం అప్లై చేస్తారో ఇంటర్మీడియట్ తర్వాత కంప్లీట్ అయినటువంటి అప్లై చేస్తారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ 2 ఎగ్జామ్స్ అనేది క్లియర్ చేసి ఇంటర్వ్యూ కూడా క్లియర్ చేయాలన్నమాట. ఇది మరి ఇక్కడ మీకు స్టాటిస్టిక్స్ అనుకోండి, మ్యాథ్స్ అనేది మీరు రాయాల్సి ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. సో యూజీఏ టెస్ట్ ఉంటుంది. సో 30 30 క్వశ్చన్స్ అనేది వస్తాయన్నమాట. వీళ్ళకి ఇక్కడ 30 ఏదైనా 30 అనేది ఉంటుంది అనమాట ఇక్కడ క్వశ్చన్స్ అనేది. ఓకేనా? ఇక్కడ మీకు 8 క్వశ్చన్స్ అనేది ఆబ్జెక్టివ్ కాదు, ప్రాబ్లం అడుగుతారు అనమాట. ఆ ప్రాబ్లాన్ని మీరు సాల్వ్ చేసి రాయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు ఇక్కడ యూజీఏ ఏదైతే యూజీఏ 30 మార్క్స్ అడుగుతారు కదా, మ్యాథ్స్కైనా బిఎస్డిఎస్కైనా దేనికైనా అనమాట. ఓకేనా? సో 4 కరెక్ట్ ఆన్సర్స్ అంటే ఒక్క మీరు ఆన్సర్ కరెక్ట్ అయిందంటే 4 మార్క్స్ వస్తాయి. ఓకేనా? సో ఇది ఇట్లా గుర్తుపెట్టుకోండి. అన్అటెంప్టెడ్కి 0 మార్క్స్ అనమాట. సో యూజీబీ అయినప్పుడు మీకు అంటే ఏదైతే మీరు ఇక్కడ క్వశ్చన్ సాల్వ్ చేయాల్సి ఉంటుంది దానికి మీకు 10 మార్క్స్ ఉంటుంది అనమాట. నో నెగిటివ్ మార్కింగ్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇట్లా మీరు బిఎస్డిఎస్సి కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది పెడుతున్నారు. సో జేఈ మెయిన్ స్కోర్ మీద కూడా లాస్ట్ టైం ఇచ్చారు. ఓకే, మరి ఒకసారి ఈసారి మాత్రం ఇక్కడ బిఎస్డిఎస్సి కూడా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకో. నెక్స్ట్ వచ్చేసి మనకి కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే ఇక్కడ చూసుకోండి, మీకు ఏదే మల్టిపుల్ చాయిస్ ఎగ్జామ్ అయితే మ్యాథ్స్లో 120కి 69 అనమాట ఓపెన్ కేటగిరీకి. అదే మనకి డిస్క్రిప్టివ్ ఎగ్జామ్లో అంటే వాళ్ళు ప్రాబ్లమ్స్ ఇస్తే సాల్వ్ చేయాలి కదా, 80 మార్క్స్కి 8 క్వశ్చన్స్కి అంటే ఈచ్ క్వశ్చన్ 10 మార్క్స్ కాబట్టి 80 క్వశ్చన్స్ 30 కట్ ఆఫ్ అనమాట. ఓబీసీ ఎన్సీఎల్కి అయితే మీకు 120కి 62.1 మార్క్స్ అనమాట. సెకండ్ ఎగ్జామ్కి వచ్చేసి 80కి 27. ఎస్సీ ఎస్టీ అండ్ ఇంకా అదర్కి వచ్చేసి మీకు 120 క్వశ్చన్స్కి 55.21. ఇంకొక ఎగ్జామ్ ఏదైతే మనకు ప్రాబ్లమ్ సాల్వ్ చేయాల్సి ఉంటుంది దాంట్లో అయితే 80కి మీకు 24 మార్క్స్ రావాల్సి ఉంటుంది అనమాట. ఇది కట్ ఆఫ్ మీకు. ఓకేనా? ఇది కూడా మీకు మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇచ్చాను ఇక్కడ కట్ ఆఫ్ సపరేట్గా కేటగిరీ వైజ్గా. ఇది స్టాటిస్టిక్స్, ఇది వచ్చేసి మీకు మ్యాథమెటిక్స్ కట్ ఆఫ్ అనమాట. మనం ప్రీవియస్గా సెలెక్ట్ చేసింది స్టాటిస్టిక్స్ కట్ ఆఫ్, ఇది మ్యాథమెటిక్స్ కట్ ఆఫ్. సో ఇంత కట్ ఆఫ్ ఉంటుంది మీకు ఓబీసీ ఎన్సీఎల్కి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. అదేవిధంగా జనరల్ కట్ ఆఫ్ మీరు చూసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ మార్క్స్ 120 మార్క్స్కి ఒక పేపర్ ఉంటుంది, 80 మార్క్స్కి ఒక పేపర్. 120కి ఇచ్చేది వచ్చేసి మీకు ఆబ్జెక్టివ్ అనమాట, 80కి ఇచ్చేసి వచ్చేసి మీకు డిస్క్రిప్టివ్ ఎగ్జామ్. ఓకేనా? సో 60 ర్యాంక్ వరకు మీకు బి మ్యాథ్స్లో సీట్ వచ్చేటువంటి ఆస్కారం ఉంది. అంటే దాదాపు 57 ర్యాంక్ వరకు బి స్టాటిస్టిక్స్ వచ్చేటువంటి ఆస్కారం ఉందన్నమాట. ఇది చూసుకోండి మీరు. కట్ ఆఫ్స్ అనేది 23 అనమాట, 24 కూడా దాదాపు ఇంచుమించు అంతే వచ్చింది.
మరి ఇది అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు? ఆల్రెడీ మనకి స్టార్ట్ అయింది. ఏది? BSc mathematics and BS statistics February 28 నుంచే స్టార్ట్ అయింది. సో మీకు అప్ టు 26th March వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ మంత్ 26th March వరకు అప్లై చేయాలి. 11th మేన మీకు ISI admission test ఉందన్నమాట. సో కాబట్టి ఇది టోటల్గా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా మీకు ఇక్కడ నేను చూపిస్తాను. చూడండి, ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ కొట్టినట్లయితే ఇలా వచ్చింది. ఇక్కడ డేట్ వచ్చింది, మీకు అప్లై now అని చేసుకోవచ్చు. ఇక్కడ మీకు అడ్మిషన్ ఇలా ఉంటుంది. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్ వచ్చేసి మీకు February 28 is the starting date అనమాట. ఎక్స్పెక్ట్ BSDS అంటున్నారు. మీకు BSDS వచ్చేసి April 4th నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ May 31 వరకు ఉందన్నమాట. ఇది గమనించాలి మీరు. అదేవిధంగా BSDS కూడా ఇక్కడ మీకు చూపిస్తాను నేను. Bachelor of statistics and management JEE main score ఇది కూడా కన్సిడర్ చేస్తున్నారు, చూసుకోండి ఇక్కడ. అదేవిధంగా సియువిటిలో మీరు mathematics and English subject select చేసుకోవాలి. దాని గురించి కూడా చెప్తాను మీకు. చూసుకోండి అమ్మా, మీరు అందరు కూడా ఏదైతే 4 years programme ఉందో ఖచ్చితంగా JEE 24 score, అదేవిధంగా JEE 25 score, bachelor of statistics and data science BSDS ఈ కోర్సుకి అనమాట. And at least 75% of the aggregate ఉండాలన్నమాట. ఇక్కడ పెట్టేశాడు మీకు, మళ్ళీ కొత్త రూల్ అనేది పెట్టేశాడు. 75% అనేది మీకు ఖచ్చితంగా ఈ కోర్సుకి ఉండాల్సి ఉంటుంది. కానీ దీనికి ఇంకా మనకి టైం ఉంది. 4th April నుంచి మనం అప్లై చేసుకోవాలి ఈ BSDS. ఇక రిజిస్ట్రేషన్ అండ్ లాగిన్ అనమాట. అంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మీరు. మీ పర్సనల్ డేటా అనేది ఇచ్చేసి ఇక్కడ నేము, ఈమెయిల్ అడ్రస్సు, మీరు ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. Confirm password, register for application అనమాట. ఇది ఒకటి చేసుకున్న తర్వాత మీరు మీ లాగిన్ డీటెయిల్స్ వస్తాయి. సో ఇక్కడ ఈమెయిల్ అడ్రస్, మీ పాస్వర్డ్తో మీరు లాగిన్ కావాల్సి ఉంటుంది. లాగిన్ అయిపోయి మళ్ళీ మీ టోటల్గా చూసుకోవాల్సి ఉంటుంది. బిఫోర్ that ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇచ్చారు. ఈ ఇన్స్ట్రక్షన్స్ మొత్తం కూడా మీరు చదువుకోండి. ఇక్కడ మీకు ఫోటో ఐడి కావాల్సి ఉంటుంది, సిగ్నేచర్ కావాల్సి ఉంటుంది, ఫామ్ ఫిలప్ చేసుకోవడానికి మీకు బేసిక్ డేటా మీ దగ్గర అంతా ఉండాలి, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్ని దగ్గర పెట్టుకోండి మీరు. OBC, NCL certificates, SC ST certificates ఇవన్నీ కూడా స్కాన్ కాపీస్ అనేది దగ్గర పెట్టుకోండి. ఇదంతా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివిన తర్వాత మాత్రమే ఇది అప్లై చేయండి. ఓకేనా? ఈ ప్రొసీజర్ మొత్తం ఫస్ట్ చదవండి మీరు. ఇవన్నీ చదివిన తర్వాత మాత్రమే ఇన్స్ట్రక్షన్స్ మీరు అప్లై చేయండి. ఇది ఖచ్చితంగా మీరు అందరూ అప్లై చేయాలి.
ఎందుకంటే ఎవరికైతే మ్యాథమెటిక్స్ అంటే JEE mains advance చదువుతున్నారో ఇది ఐఐటికి ఈక్వల్ ఉన్న అది కాలేజెస్. ఫీజు అనేది ఉండదు ఎవరికి. BSc 3 years programme చేస్తున్న వాళ్ళకి 4 years దానికి మాత్రం 2 lakhs. ఐఐటీస్తో పోల్చుకుంటే ఆ ఫీజు కూడా తక్కువే. It is equal to BTech degree BSDS. And తెలుగులో దాదాపు ఈ ఏదైతే ఉందో ఈ ISI గురించి ఎంతమంది చెప్పినా కానీ మనం లాస్ట్ 3 years చెప్పినప్పుడు మాత్రం చాలా ఫేమస్ అయిపోయింది అనమాట ఇది. అప్పటి నుంచి మన తెలుగు పిల్లలు చాలామంది అప్లై చేస్తున్నారు. సో ఎన్నో వీడియోస్ అనేది BSDS మీద మన లేదా ఇది మీద చేయడం అనేది జరిగిందనమాట. ఓకే, మీకు చూపిస్తాను అనమాట ఈ ISI గురించి. దాదాపు మనం ప్రీవియస్గా చేసినప్పుడు చాలామంది పేరెంట్స్ ఇవన్నీ చూశారనమాట. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ కూడా చాలామంది అప్లై చేయమని చెప్పాము మనం. చూసుకోండి, ISI last year చేశాము, బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా 2023లో కూడా ఇండియన్ స్టాటికల్ ఇన్స్టిట్యూషన్స్ గురించి చెప్పడం అనేది జరిగింది. అంటే తెలుగులో చాలామంది ఈ కాలేజీకి ఎవరికి తెలియదు ఇదివరకు. సో మన తెలుగు పీపుల్కి ఇదే కాకుండా నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ కూడా మనం చెప్పడం అనేది జరిగిందనమాట. ఎందుకంటే నేను ఏదో గొప్పని కాదు ఇక్కడ మీకు చెప్పేది. మీరు దాదాపు మీరు ఇక్కడ మన ఛానల్ని కనుక మీరు లైవ్లో చూస్తున్నట్లయితే, ఫాలో అవుతే మీకు ఖచ్చితంగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ అనేవి మీకు తెలుసే కాబట్టి సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా డిఫరెంట్ కాలేజ్ యొక్క వీడియోస్ అనేది మీకు రావటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏమైనా ఉన్నట్లయితే లైవ్ క్వశ్చన్ కంటిన్యూ చేద్దాము. మీరు అడగండి ఈ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నట్లయితే దీనికి సంబంధించినవి. ISIకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మీకు ఏమైనా ఉన్నట్లయితే, పేరెంట్స్కి స్టూడెంట్స్కి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. కింద టైప్ చేయండి క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నట్లయితే.
ఛానల్లో ఎన్ని వీడియోస్ అనేవి ఎవరైతే ఇంటర్మీడియట్స్ చదువుతా అనుకున్న స్టూడెంట్స్కి ఇక్కడ ఉన్నాయో చూస్తే అర్థమవుతుంది అనమాట. చాలా వీడియోస్ అనేవి ఇక్కడ మీకు ఉన్నాయి. సో దీనికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో అడగండి. ఫీజు 3 ఇయర్స్ ప్రోగ్రామ్కి ఫీజే ఉండదండి. 4 ఇయర్స్ ప్రోగ్రామ్కి మాత్రము ఖచ్చితంగా మీరు ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఫీజు గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ ఫీజు అనేది ఎవరైతే 4 ఇయర్స్ ప్రోగ్రామ్ చదువుదాం అనుకుంటారో వాళ్ళైతే ఖచ్చితంగా ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. 3 ఇయర్స్ ప్రోగ్రామ్ చదివే వాళ్ళకి ఎటువంటి ఫీజు అనేది ఉండదు. ఓకే, ఇక్కడ చూడండి ఇది. So B statistics and B mathematics ఎవరైతే ఉన్నారో ప్యాకేజెస్ కూడా బాగానే ఉంటాయండి, మంచి ప్యాకేజెస్ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, కాకపోతే ఈ 3 ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఎంఎస్ చేస్తే మంచిదన్నమాట. 22 lakhs ఉంది హైయెస్ట్ ప్యాకేజు. ఇది రీసెంట్ ప్యాకేజ్ అనమాట. ప్రీవియస్గా దానికంటే ఎక్కువ కూడా వచ్చింది, 50 lakhs వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. యావరేజ్ ప్యాక్ ఉంది. కాకపోతే మ్యాథమెటిక్స్లో బాగా జమ్ అయి ఉండాలి స్టూడెంట్స్. మ్యాథమెటిక్స్ రాంది ఈ వీటికైతే అప్లై చేయొద్దండి, అంత ఈజీ కూడా కాదు. చాలా స్టాండర్డ్ కాలేజ్ ఇది. బిఎస్డిఎస్ అయితే జేఈ స్కోర్ అండి. 4 ఇయర్స్ ప్రోగ్రామ్ అయితే జేఈ, 3 ఇయర్స్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. బిఎస్డిఎస్ వచ్చేసి మనకి ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది అప్లికేషన్ ఫాము. ఈ 3 ఇయర్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఓకే, దీని గురించి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. సో ఇప్పటితో ఈ లైవ్ని అనేది కంప్లీట్ చేస్తున్నాను.